హాయ్ అండి, ఇప్పుడు మనం నల్లేరు కాడలు పచ్చడి చేసుకుందాం. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మోకాళ్ళు నొప్పులు అవి ఉండవట. జాయింట్స్ అరిగిపోయిన వాళ్ళకి పెద్దవాళ్ళకి కాళ్ళు నొప్పులు అవి తగ్గుతాయట. వారానికి 10 రోజులకి ఒకసారి చేసుకు తినమంటున్నారు. ఈ నల్లేరు కాడని ఈ కణుపుల దగ్గరికి ఎరక్కొట్టుకోవాలి. కణుపుల దగ్గర ఎరక్కొట్టి దీంతో ఇలాగా శుభ్రం చేసుకునేలాగా ములంకాడల ముక్కలు ఎలా బాగు చేస్తామో అలా బాగు చేసుకుని ఈ మధ్యలోనే ఈ కణుపు దగ్గర నుంచి ఈ కణుపు వరకు ఈ మధ్యలో ఉన్న ముక్కనే తీసుకోవాలి మనం. ఇదిగో బాగు చేశాను. ఇదిగో ఇదైతే ఇంత తుక్కు అయితే వచ్చింది. ఇదిగో ముక్కలు అయితే ఇగో ఆకులు, లేత ఆకులు కూడా, లేత కాళ్ళే వేసాను, లేత ఆకులు కూడా వేసాను. ముదురు కాళ్ళు అయితే తీసి పడేసాను. ఈ దొడ్లోనే పెంచుతున్నాను దీన్ని నేను. నేనైతే వీటిని అట్లలో కూడా వేస్తూ ఉంటాను. అట్లలో వేసుకు తింటే మంచిదని. దగ్గు జలుబు అవి కూడా తగ్గుతాయట దీనికి. ఇది ఇలా బాగా చేసేసుకోవాలి. ములంకాళ్ళకి ఎలా తీస్తామో అలాగే పొట్టు అది తీసేసుకోవాలి. కాకపోతే చాలా దురదెక్కిపోతుంది. చేతికి ఆయిల్ రాసుకోవాలి, లేదంటే కవరు తొడుక్కోవాలి. కవర్లో పెట్టుకుని అప్పుడు బాగు చేయాలి ఇవి. అలాగే ముక్కలు అవి తీసాను నేను. లేతగా ఉన్నవే తీసుకున్నాను. ముదురైతే పీచు పీచు వచ్చేస్తుంది. ఇది అస్తమానం చేస్తూనే ఉంటాను, అందుకోసం నేను కొంచెం ముక్కలే తీసాను. ఇగో ఆకు కూడా, ఈ ఆకు కూడా తీసుకున్నాను. ఫస్ట్ స్టవ్ మీద స్టవ్ వెలిగించాను, నూనె వేస్తున్నాను. ఇంకో వీటి పోపుకైతే ఇంకో వేసాను, గుళ్ళు వేసాను. కొంచెం వేసాను, గుళ్ళు టైం పడతాయి కదా అందుకని అవి ముందు వేసాను. వేసాను గుళ్ళు అయ్యాక శనగపప్పు వేస్తున్నాను. మినపప్పు వేసాను. కొంచెం ధనియాలు కూడా వేస్తున్నాను. జీలకర్ర, ఇంకా ఆవాలు మొత్తం అన్నీ వేస్తాను. ఆఖరిగా మిరపకాయలు వేసాను.
ఇదిగో పోపు వేగిపోతుంది. కొంచెం ఇంగు వేస్తున్నాను. పోపు తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి ఆ ముక్కలు ఇందులో వేసుకుని వేపుకోవడమే. కొంచెం ఆయిల్ వేస్తున్నాను. ముక్కలు బాగా చేసుకుని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టి 2-3 సార్లు కడుక్కోవాలి వాటిని. మన చేతులు దురద వచ్చినా ఉప్పుతో కడుక్కుని, లేదంటే కడుగు నీళ్ళతో కడుక్కుంటే చేతులు దురద తగ్గుతుంది. ఫస్ట్లో తెలియక చేతితో బాగు చేశాను, చేతులల్లా దురద వచ్చేసాయి. ఇంకా అప్పటి నుంచి చేతికి కవర్ కట్టుకుని చేస్తున్నాను. మెల్లిగా నిదానంగా వీటిని వేగనివ్వాలి. పచ్చిమిరకాయలు ఉన్నాయి, మెల్లిగా పచ్చిమిరకాయలు వేస్తాం వేగాక. దొడ్లో ఇట్టే పెరుగుతుంది చిన్న కాడ తీసుకొచ్చి పాతాను. ఓళ్ళు అంతా అలువేసుకుంది ఇది. కొంచెం కొంచెం కాళ్ళ మనం అట్లు వేసుకుంటూ ఉంటాం కదా, దోశల్లో అట్లా వేసుకోవచ్చు. వారం 10 రోజులకు ఒకసారి పచ్చడి చేసుకున్నా ఇప్పుడు అందరికీ కాళ్ళ నొప్పులే కదా, కాళ్ళ నొప్పులకి అది చాలా బాగా పనిచేస్తుంది. దగ్గు ఆయాసం అవి కూడా తగ్గుతాయట. ఇది పౌడరు ఎండపెట్టుకుని పౌడర్ చేసుకుని ఇది కూడా వాడతారు ఆయుర్వేదంలో, బాగా పనిచేస్తుందట. పచ్చిమిరకాయలు కూడా వేస్తాను. నిదానంగా వేగాలి, కంగారు పడితే మాడిపోతే రుచి తేడా వస్తుంది. చింతపండు వేస్తాను దాంట్లో.
లేత కాళ్ళే కాబట్టి ఇట్టే మగ్గిపోతాయి, అది టైం పట్టవు. పీచు కూడా ఉండదు, పీచు తీసేసాం. కలర్ మారేది సరే. స్టవ్ కట్టేస్తున్నాను. కొంచెం చల్లారాక మిక్సీ పట్టేసుకుని మనం మళ్ళీ వేసుకుంటే పోపు వేసుకోవచ్చు. ఇంకో సాల్ట్, దీనికి సరిపడా సాల్ట్ ఇందులోనే పోపులోనే వేసేస్తున్నాను. ఇంక ఇప్పుడు చల్లారాక ఇవన్నీ మిక్సీ పట్టుకోవడం ఒకసారి. మిక్సీ పట్టేసాం ఫ్రెండ్స్. ఇంకో పచ్చడి పోపు వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే మీకోసం వేస్తున్నాను, నేనైతే ఇలాగే తినేస్తాను. వాటర్ కూడా పోయలేదు, ఎందుకంటే ఇలా ఉంచేస్తే పాడవదు, ఇది ఎన్ని రోజులైనా ఇలాగే ఉంటుంది. అందుకోసం వాటర్ వేయలేదు. వాటర్ వేస్తే కలర్ఫుల్గా చాలా బాగా వస్తుంది. నేనైతే వాటర్ వేయలే. చింతపండు కూడా పొడిగానే వేసాను. పోపు వేస్తున్నాను ఇప్పుడు. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేస్తాను, ఇంకేమీ. కొంచెం మినపప్పు వేస్తాను. ఇలా చూపించు. కొంచెం ఆవాలు జీలకర్ర వేసాను, రెండు మినపప్పు వేసాను. ఇందులో వాటర్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేను వేయట్లేదు, ఇలాగే వచ్చేసాను. కొంచెం తీపి వేసుకుంటే చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చు, బీరకాయ పచ్చడిలా ఉంటుంది.
మీరు కూడా చేసుకోండి. ఎక్కడ పడితే అక్కడే ఉంటే డొంకల్లో అక్కడ దొరుకుతుంది. ఇప్పుడు అమ్మును కూడా అమ్ముతున్నారు కూడాను. కొంచెం కాళ్ళు తెచ్చుకుని ఇలా బాగా చేసుకుని కొంచెం పచ్చడి చేసుకోండి, మంచిగా ఆరోగ్యానికి. ఇన్నాళ్ళు ఎవరు పట్టించుకునేవారు కాదు అలా డొంకల్లో ఉన్నా. ఇప్పుడు అందరూ ఆరోగ్యం మీద శ్రద్ధ వచ్చింది, జాగ్రత్తగా చేసుకుంటున్నారు. నేనైతే వంటలన్నిటికీ శనగ నూనె వాడతాను. మంచి గుమగుమలాడే వాసన వస్తుంది. పచ్చళ్ళకి అన్నిటికి కూడా అది టేస్ట్ వస్తుంది. ఇది ఇందులో వేసేయడమే. తిప్పేటప్పుడు వాటర్ వేస్తే పలచగా వస్తుంది. నేను వాటర్ వేయలేదు, అందుకని అలా ఉంది అంతే. వాటర్ వేస్తే పాడైపోతుంది తొందరగాను, నిలవ ఉండదు. అందుకని వాటర్ వేయకుండా ఇలా పోపులో వేసుకుని ఇలా ఉంచుకుని మెల్లిగా కొంచెం కొంచెం వేసుకుని తింటాను అంతే. స్టవ్ కట్టేస్తున్నాను. నల్లేరు కాడల పచ్చడి రెడీ. గుమగుమలాడే నల్లేరు కాడల పచ్చడి రెడీ. ఫ్రెండ్స్, అద్భుతంగా వచ్చింది పచ్చడి అయితే.
మీరు కూడా.
మొత్తం అన్నం అంతా దీంతోనే తినేస్తాం. Super super. Friends, మీరు కూడా చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Venky_Vlogs. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.